అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠతో దేశవ్యాప్తంగా పండుగ వాతావరణం కనిపించింది. ఈ క్రమంలో ఖమ్మం జిల్లాలోని రామాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. కోలాటాలు, ప్రత్యేక పూజలతో ఆలయంలో సందడి నెలకొంది. నగరంలోని ఎన్ఎస్పీ క్యాంప్, గాంధీ చౌక్, కస్బా బజార్, రోటరీ నగర్లోని పర్ణశాలతో పాటు పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు కొనసాగాయి. ఉదయం నుండి భక్తులు ఆలయంలోనే ఉన్నారు. ఈ క్రమంలో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలను భక్తులు వీక్షించేందుకు ఆలయ కమిటీలు ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశారు. అయోధ్యలో రాముడి ఆలయ నిర్మాణం దేశ ప్రజల చిరకాల కోరికని, అది నెరవేరటం పట్ల భక్తులు ఆనందం వ్యక్తం చేశారు.
సీతారాములు జలకములాడిన శేషతీర్థమదిగో, రామ భక్తితో నదిగా.
వెలసితివా ఆ శిఖరములో గుడి గంటల రవణులలో. వెలసితివా శిఖరమున గుడి గంటల.